పోలీస్ నా సమస్య ఏమంటే, ఇక్కడ నుంచి లేఅవుట్స్ కొత్తవి ఏదైతే వేస్తున్నారో దానికి మీరు ఏ కండిషన్ పెట్టినా ఎవరు కూడా అడ్జస్ట్ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకునే రెడీ ఉన్నారు కొత్త లేఅవుట్స్కి మాత్రమే. ఇప్పుడు ఎప్పుడో దాదాపు 20 సంవత్సరాల ముందు, 30 సంవత్సరాల ముందు లేఅవుట్ వేసినారు, ఇల్లు కట్టేసినారు, అయిపోయిన దానికి ఇప్పుడు మళ్ళా పర్మిషన్లు కావాలంటే వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. ఆడబిడ్డ పిల్లలకు చదువు కోసము ఏదో ఒక పరిస్థితులు ఉండే అమ్ముకుంటారు. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి జరగడం లేదు, యా ట్రాన్సాక్షన్ జరగడం లేదు. కాబట్టి ఎక్కువ నష్టపడటం అనేది ప్రజలే కానీ మధ్యవర్తులు కాదు. మధ్యవర్తులు ఏదో వ్యాపారం చేసుకుంటారు. రెండవది, బయర్స్ కూడా వాళ్ళే బాగానే ఉంటారు, సేలర్స్ వాళ్ళు కూడా బాగానే ఉంటారు. మామూలుగా ఈ మధ్యతరగతి చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇది దృష్టిలో పెట్టుకొని 2025 తర్వాత ఏవైతే వెంచర్స్ వేస్తారో, లేఅవుట్స్ వేస్తారో దాని మీద మీరు ఖచ్చితంగా ఒక సెక్షన్ పెట్టండి అని సెలవు తీసుకున్నారు. అందరికీ నమస్కారం.
ఇప్పుడు ఏమంటే మేము చాలా చోట్ల ప్లాట్లు తీసుకున్నాము, పెట్టుకున్నాము, అగ్రిమెంట్లు చేసుకున్నాము, వడ్డీలకు లెక్క తీసి పెట్టినాము. సడన్గా మీరు రిజిస్ట్రేషన్ స్టాప్ చేసేస్తే మా పరిస్థితి చాలా దారుణంగా అయిపోతుంది. నెక్స్ట్ మీరు చెప్పినట్లే మేము కూడా లేఅవుట్ వేసిన తర్వాత వ్యాపారం చేస్తాము. ఒక 3 నెలలు మాకు టైం ఉంది, ఈ ట్రాన్సాక్షన్ జరిగిపోని దాని తర్వాత లేఅవుట్లోనే మేము వ్యాపారం చేసి రెడీగా ఉన్నాం సార్.
ఎవరు మాట్లాడుకుంటా ఉంటే ఎట్లా?
అన్నా, ఎమ్మెల్యే గారు రెడీగా ఉన్నారు. మీరు బేకార్లు హోటళ్ళ కాడ చెడ్డ పేరు తెచ్చి ఇట్లా చేస్తా ఉన్నారు, అట్లా చేస్తా ఉన్నారు, చెడ్డ పేరు తేకుండా ఏమన్నా సమస్య ఉంటే రాండి, ముందర రండి, ధైర్యంగా మాట్లాడండి. మీ సమస్య ఏమంటే పరిష్కారం చేసి రెడీగా ఉన్నారు, లేదంటే మీ సావు మీరు చస్తారు.
పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మా కూటమి ప్రభుత్వం వస్తే మాకెంతో మేలు జరుగుతుందని ఆనందపడాలో ఇప్పుడు బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి ఎవరో గత పాలకులు చేసిన తప్పు మా మీద పెట్టడం మంచి పద్ధతి కాదు. మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మా బాధ ఆలోచించండి. గత 20 ఏళ్ళప్పుడు ఎవరో ప్లాట్ వేసిన దానివల్ల మేము ఆశపడి దాన్ని కొని ఇల్లు కడుతున్నాం. ఇప్పుడు దాన్ని నిలుపుదల చేయాలంటే మేము ఎక్కడ పోవాలనేది మాకు దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి దీన్ని చూసి మాకు న్యాయం చేసిందిగా కోరుకుంటున్నాం.
ప్రభుత్వ నిబంధనలు విధించిన తర్వాత కూడా మీరు ఎందుకు గాను అప్రూవ్ లేఅవుట్లే పోలేకపోయినారు? కొన్ని రోజులు రిజిస్ట్రేషన్ ఆపేసి 2 సంవత్సరాలు రెవెన్యూ సైట్స్ మీద, మరి ఆ రోజు కూడా మీరు ఎందుకు పాటించలేకపోయినారు? సమాధానం చెప్తే రియలైజర్స్.
ఈ నింద రాజకీయ పరమైనటువంటి నిందలు మోపడం చాలా ఈజీ. మేము రాజకీయాల కోసం రాలా, 100కు 100% మీరు మమ్మల్ని నమ్మండి. మేము సమస్య పరిష్కారం కోసం ఉన్నాం. కానీ మీ ఆలోచన తీరులో మార్పు రావాలా. గత ప్రభుత్వం నిబంధనలు పెట్టి రిజిస్ట్రేషన్ దాపి మళ్ళీ కూడా అప్రూవ్ లేఅవుట్స్ మాత్రమే చేయమని చెప్పింది. ఆయన చూస్తే 5 అడుగులు రోడ్డు ఇస్తామంటే మాది ఉచితంగా ఇచ్చి మీది ఉచితంగా కాదండి. అది ప్రభుత్వ నిబంధనలు ఈ ఊరు పెరుగుతూ ఉంటుంది. ఊళ్ళో మనుషులు సంచరించడానికి, వాహనాలు సంచరించడానికి, మనుషుల సౌకర్యార్థమే ఈ రోడ్ల వెడల్పు అనేది నిర్ధారించబడింది, నిర్దేశించబడింది. మీరేం చారిటీ ఇవ్వడంలా, మీరు ఇచ్చేది ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి హక్కు అది. ప్రతి వాడు 2 రూపాయలు డబ్బులు కడితేనే మౌలిక సదుపాయాలు కల్పించగలుగుతాయి ప్రభుత్వాలు. మీరు ఆలోచన విధానంలో మార్పు రావాలా. గత ప్రభుత్వం నిబంధనలు పెట్టింది, ఎందుకు కాదు మీరు అప్పుడు ఇప్పుడు కొత్తగా 24 నుంచి మళ్ళీ వర్తింపజేయండి, తర్వాత చేసే లేఅవుట్ అంటున్నారు. మరి గత ప్రభుత్వం పెట్టినప్పుడు ఆ సంవత్సరం ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు మీరు చెప్తే? లంచం రూపేణా అనధికారికంగా ఇచ్చేటంటే కాలర్ వేసుకొని మీరు చెప్పిండే రియల్ ఎస్టేట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో మీరు అందరూ ఆలోచన చేయాల్సింది ఏమంటే, మీ దగ్గర భూమి కొన్నటువంటి వ్యక్తులు కొంత మెజారిటీ వ్యక్తులు ఒక ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు అమ్ముకోవాలన్నప్పుడు క్లియర్ గా లేదు బ్యాంకు రుణాలన్నా రావాలా, లేదు అమ్మితే దాని మీద అప్రిషియేషన్ అంటే 2 రూపాయలు ధర పలికే రకంగా మనం నిర్దేశించి వ్యాపారం చేయాలని వ్యాపారం ఇక్కడ జరగడం లేదనేది మా ఆలోచన, నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ఏమంటే, మనం ఎంతసేపు ఈ రోజు 2 రూపాయలు సంపాదిస్తామనే ఆలోచనలో మీరు ఉన్నారు, కానీ మన దగ్గర కొన్న ఎండ్ యూజర్ ఎవడైతే ఉంటాడో లేదా ఇన్వెస్టర్ ఎవడైతే ఉంటాడో వాడు లబ్ధి పొందాలనే ఆలోచన వ్యాపార రంగంలో ఉండాలా. వ్యాపారం అంటే మన ముఖం బతకడం కాదు, మనతో పాటు సమాజాన్ని ముందుకు తీసుకోవాలి, దాంట్లో అభివృద్ధి జరగాలి, 2 రూపాయలు రెవెన్యూ జనరేషన్ రావాలి, 10 మంది బాగుపడాలి. ఇదొక రంగం. ఇది రంగం అంటే ఏ వ్యక్తికో పరిమితం కాదు, వ్యవస్థకు పరిమితం. వ్యవస్థను నిర్దేశించి చేసేటువంటిది వ్యాపారం. వ్యాపారంలో వ్యాపారం చేసే వ్యక్తి మాత్రమే లబ్ధి పొందడు. వ్యాపారంతో ఎవరైతే వ్యాపారస్తులతో కలిసి ప్రయాణం చేస్తాడో, సైట్ ఓనర్ రూపేనైతేనేమి, మీకు రోడ్డు వేసేవాడైతేనేమి, కాలువలు ఉండేవాడైతేనేమి, మీరందరూ కూడా కలిసి ఇల్లు కట్టేవాడైతేనేమి, అదేవిధంగా కొన్నవాడికి ఎప్పుడైనా అమ్ముకోవాలంటే అవసరం నిమిత్తం వెంటనే అమ్మే రకమైనటువంటి పరిస్థితి ఉండాలా, లేదు బ్యాంకు పోతే 2 రూపాయలు డబ్బులు వచ్చే పరిస్థితి ఉండాలా. ఆ దృక్పథాన్ని పెంచుకోండి. ఇప్పుడు వరకు జరిగింది మీకు అందరికీ కూడా ఆలోచన రావాలనే ఆలోచనతోనే మేము చేస్తాం, కానీ కక్ష సాధింపు ఏం కాదు. ఇప్పటికి కూడా మీరు ఆలోచన విధానంలో మార్పు రావాలా. ఈ వ్యాపారం, ఈ నిర్మాణ రంగంలో ఉండేటువంటి వాళ్ళు మీ థాట్ ప్రాసెస్ మారాలి మొదటిగా.
ఇంకా ఎవరైనా ఉంటే చెప్పండి.
చెప్పండి, మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సభకు అధ్యక్షత వహించినటువంటి కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కందికుంట ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి అన్న గారికి, వేదికలు కమిషనర్ గారికి, అదేవిధంగా కదిరి ఆర్డీఓ సార్ గారికి, కదిరి ఎంఆర్ఓ గారికి, కదిరి సబ్ రిజిస్ట్రార్ గారికి, ఈ వాల్మీకి పవనన్న గారికి అందరి పేరు పేరున నమస్కరిస్తూ ఈ కార్యక్రమం ముఖ్యంగా ఇక్కడ జరగడం ఏమంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఇబ్బంది పరిస్థితి అయ్యేది ఏమంటే, భవిష్యత్తులో ఇంతకు ముందు వేసినటువంటి ప్లాట్లు గత 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు 10 అడుగులు, 12 అడుగులు, 15 అడుగులు, 20 అడుగులు, 25 అడుగులు కొంతవరకు చేసినారు. కదిరిలో లేఅవుట్ అనేటివి 4 మాత్రమే ఉన్నాయి కదిరిలో. అది వీవర్స్ కాలనీ ఒకటి, ఇట్లా మనపల్లి అనంతపురం రోడ్డు వీవర్స్ కాలనీ, తర్వాత షారును, ఇట్లా 3-4 మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ కూడా అనాథ ప్లాట్ చేసినారు. అయితే ఇంతకు ముందు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా భవిష్యత్తులో మనందరము బాగుపడాలా, కదిరి బాగుపడాలా, మనందరికీ బాగా ఇరుకైన రోడ్లు లేకుండా డెవలప్మెంట్ అనేది కనపడాలంటే ప్రతి ఒక్కరు కూడా దాన్ని నానబెడుతూ 10 అడుగులు రోడ్డు ప్రోత్సహిస్తే రేపు పొద్దున్నే ఆటో సైకిల్ కూడా తిరిగే పరిస్థితి ఉండదని చెప్పడం కరెక్ట్. దానికి మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాము, దానికి అందరూ కూడా మద్దతు చెప్తాము. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాధ ఏమంటే చాలా మంది పేదలు వ్యాపారం చేసిన వాళ్ళు పక్క పోయినారు, వ్యాపారం అమ్మిన వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో ఉన్నటువంటి పేదరికం అనేది వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా అవసరం అంటే అమ్ముకోవాలంటే 15, 20 అడుగులు రోడ్డు అది దాన్ని బాధపడడం. దయచేసి పెద్ద ఎమ్మెల్యే గారికి పెద్దమని చేసుకొని, అదేవిధంగా మన నాయకులు కానీ అధికారులు కానీ పెద్దమని చేసుకొని, పేద ప్రజలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా కొద్దిగా అవకాశం ఇస్తూ భవిష్యత్తులో తిరిగిపోయిందని వాళ్ళకు అవకాశం కల్పిస్తూ వాళ్ళకు ఇంకా జరగబోయే కార్యక్రమాలు ఏమంటే ఖచ్చితంగా మీరు ఏ విధంగా చెప్పినా కూడా దానికి అందరూ సహకరిస్తారు, అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. దయచేసి ఈ విషయంలో ఇంతకుముందు జరిగిన దానికి అందరూ కూడా మా ఎమ్మెల్యే గారి తరఫున, మా మిగతా అధికారుల తరఫున కూడా కోరుకుంటున్నాము. దయచేసి ఈ ఒక్క విషయంలో ఎగ్జామ్షన్ చేసి మిగతా వాళ్ళందరినీ కూడా కదిరి ప్రజల ఇబ్బంది దృష్టి పెట్టుకుని కాపాడాలని కోరుకుంటున్నాము. ఈ విషయంలో అంతా సహకరించి అందరికీ న్యాయం చేయాలని కూడా నా తరఫు నుంచి కూడా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
అని ఇది ప్రతిపాదన చేసినారు. అప్పుడు వచ్చి మేము నోటరీ చేసి 3 రూపాయల స్టాంప్ పైన మా తాన 5 అడుగులు తీసుకొని ఆ గవర్నమెంట్కు ఎప్పుడు అవసరమైతే అది వాళ్ళు తీసుకోవచ్చని ఇంతకుముందే ఆయన ప్రతిపాదన చేసినాడు. తర్వాత మళ్ళా 2020లో జగన్ వచ్చేసి మళ్ళీ 5 అడుగులు రాపిచ్చి రిజిస్టర్ చేసి ఇవ్వాలని ఆయన ఒక ప్రతిపాదన చేసి పెట్టినాడు. ఆ రిజిస్టర్ చేసి ఇచ్చేది వచ్చి చాలా కష్టంతో కూడుకుని పని ఉంది మాకైతే. సార్ వాళ్ళని పిలుచుకొని పోవాల మేము, వాళ్ళకు పనులు ఉంటాయి, వాళ్ళు సమయానికి వాళ్ళు కూడా మాకు తోడ్పాటు రారు. మళ్ళీ సాక్షులు ఇద్దరిని సాక్షులు పిలుచుకొని పోవాలా. మా డబ్బులతో మేము రాపిచ్చి మళ్ళీ సబ్ రిజిస్టర్ వారికి కూడా దానికి సపరేట్గా మేము మళ్ళీ వాళ్ళకు కూడా మేము ఫ్రీగా 5 అడుగులు మేము ఇచ్చింది కాక మళ్ళీ వాళ్ళకు కూడా ఫీజు కూడా మళ్ళీ ఇవ్వాల్సింది కూడా ఆ దుస్థితి ఉంది. మళ్ళీ ఆ పరిస్థితి కూడా ఉండాలి. దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా జరగబోయే దినాల నుంచి ఆ 30 అడుగులు పెట్టి ప్రతి ఒక్కరు లేఅవుట్లు వేసుకొని ప్లాట్లు వేసుకొని చేయాల్సింది కోరుతున్నాము. అలాగే మేము కూడా ఇంకా ఈ 20 అడుగులు తీసుకొని మోసపోము. ఎవరైనా 30 అడుగులు వేసుకొని రోడ్లు వేసుకుంటే అటువంటి వాళ్ళని తీసుకొని మేము డెవలప్ చేసుకుంటాము. తర్వాత వచ్చి ఇంతకుముందు ఒక నలుగురు ఇక్కడ లేఅవుట్లు వేసినారు, వాళ్ళు ప్లాట్లు వేసినారు. ఆ ప్లాట్లు వేసిన వాళ్ళు ఇంటి ముందర యాడ ఎత్తుకున్నా కూడా 6 అడుగులే రోడ్డే ఉంది. వాళ్ళు అది ఆదర్శం చేసుకొని వాళ్ళు మొత్తం ఎక్కడైనా ప్లాట్లు వేసుకొని 20 అడుగులు వాళ్ళకు గొప్పగా అనిపించింది. మా ఇంటి ముందర వచ్చి 6 అడుగులే ఉంది కదా మా ఇంటి ముందు, మా ఇంటికాడికి పోయేదానికి అనుకుని వాళ్ళు వాళ్ళ ఉద్దేశంతో చేసినారు. అది ఇప్పుడు చాలా తప్పుగా ఉంది. దయచేసి ఇంకా ఎవరు మేము కూడా ఈ తప్పు చేయము. మీరు దయచేసి ఇంకా ఇంతకుముందు ఈ 2020 ముందు రిజిస్టర్లు ఉన్నాయి కదా, ఎట్లే క్రమం జరిగిపోయింది, మీరు మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఎవరు మాట్లాడే సమస్యలు లేవా? టన్నుల కొద్ది బరువు ఉండే సమస్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక్కడ చూస్తే నలుగురు కంటే ముగ్గురు కంటే ఎవరు మాట్లాడడం లే.
వేదిక మీద ఉన్న అందరికీ, పాల్ సార్ గారికి, కమిషనర్ గారికి, వాల్మీకి అధినేత పవన్ కుమార్ సార్ గారికి, తహసీల్దార్ గారికి, ఎమ్మెల్యే గారికి పేరు పేరున ధన్యవాదాలు సార్. సార్, నేను రియల్ ఎస్టేట్ మీడియేటర్ సార్. గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా పరిపాలన చేసింది సార్. అప్పుడు కూడా పూర్తి రియల్ ఎస్టేట్ నిర్మాణం అయిపోయింది. మిడిల్ క్లాస్ లో బతికే వాళ్ళం సార్ మేము. ఖచ్చితంగా ఈ రియల్ ఎస్టేట్ జరిగితే తప్ప మాకు ఇల్లు కూడా గడవని పరిస్థితి. కాబట్టి మీరు పెద్దలు మంచి నిర్ణయంతో మన కదిరి మున్సిపాలిటీ కావచ్చు, చుట్టుపక్కల మండలాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. వాస్తవమే, లేఅవుట్ లేనిది వాస్తవమే, నేనేం కాదని లేదు. నేను ఒకటే అడుగుతున్నాను సార్ మీకు. సార్, ఇంతకుముందు గతంలో 5-6 రిజిస్టర్లు అయినవి ఏవైతే ఉన్నాయో అవి ముందు గత ప్రభుత్వం కూడా స్టార్ట్ చేయించి మళ్ళా కొత్తగా చేయమని చెప్పింది సార్. మీరు కూడా అదే చేసి ఇప్పుడు కొత్తగా లేఅవుట్లు ఏవైతే ఉంటాయో 2023 కానీ, 2024 కానీ, 2025 కానీ కొత్త లేఅవుట్లు ఏవైతే చేస్తారో ఆ లేఅవుట్కి నిబంధనలు పెట్టండి సార్. ఎమ్మెల్యే గారికి కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేసేది ఇదే సార్ మేము. కాబట్టి మీడియాలు కావచ్చు, ఇటు బిల్డర్లు కావచ్చు, ఏదో చదువు కోసమో లేదంటే హెల్త్ కోసమో లేదంటే బిడ్డకు పెళ్లి చేసుకోవాలనో 1.5 సెంటు, 2 సెంట్లు, 3 సెంట్లు తీసుకున్న పరిస్థితి పేదలకి ఎంతో ఉంది సార్. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా మీరు వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుందని మేము అనుకున్నాము. ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని కూడా మేము పదే పదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Thank you. అదేవిధంగా అందరూ అవును నాకు నిజంగా అవసరం ఉంది, నా బిడ్డ పెళ్లి చేసుకోవాలా, నా భార్యకి హెల్త్ బాగలేదు, నా కొడుకు బాగలేదు, ఇట్లా పోతూ పోతూ అందరూ కూడా పోనీలు 5,000 పోనీ, 4,000 పోనీ, 10,000 పోనీలండి, నాకు ఖచ్చితంగా రిజిస్టర్ చేయాలా, నాకు డబ్బులు రావాలి సార్ ప్లీజ్ అని చెప్పేసి అక్కడ 5,000 అడిగితే ఇక్కడ 10,000 ఇచ్చే పరిస్థితి కూడా ఉంది సార్. అది కూడా పరిగణన తీసుకొని మీరు ఆలోచన చేసి నేను అదొకటే అడుగుతున్నాను సార్. ఈ ఒక్క విషయంలో లేదని లేదు, 30 అడుగులు రోడ్డు వేయాలా, 25 అడుగులు రోడ్డు వేయాలా, ఖచ్చితంగా వేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది మున్సిపాలిటీకి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఒక ఎకరా భూమి ఉంటే ఆ ఎకరా భూమిలో 30 అడుగులు రోడ్డు పోతుంది, లేఅవుట్ కోసం ఇంకోటి కూడా పోతారు సార్. మనం మున్సిపల్ ఆఫీస్కు ఇవ్వాల్సి వస్తుంది. అదంతా పోతే ఒక రైతుకు ఎకరా ఉన్నా ఆ ఎకరాలు పూర్తిగా 30 సెంట్లు 40 సెంట్లు పోతే అక్కడ ఉన్న లేఅవుట్ 5 లక్షలు అమ్మాల్సింది వస్తే 8 లక్షలు అమ్మాల్సింది వస్తుంది సార్ సెంటు. అయినా అది ఆదా ఉంటుంది. లేఅవుట్ వేసినంత మాత్రాన 8 లక్షలు కొంటా అంటే కొంటారు సార్. అది సార్ విషయం.
మీరు విభిన్న